ఉద్యోగుల్లో పెరుగుతున్న వెన్ను నొప్పి సమస్యకు పరిష్కారం. కంప్యూటర్ ముందు కూర్చుని పనిచేసే చాలా మందికి వెన్ను నొప్పి సహజమే. ముఖ్యంగా IT ఉద్యోగులు, డిజిటల్ రంగంలో పనిచేసేవారు కంప్యూటర్ ముందు కూర్చునే కాలం గడుపుతున్నారు. అందువల్ల వారిలో వెన్ను నొప్పి చాలా త్వరగా కనిపిస్తుంది. ఈ రకమైన వెన్ను నొప్పికి పరిష్కారం ఏమిటి? పని మధ్యలో మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. చాలా సందర్భాలలో IT ఉద్యోగులకు వెన్నునొప్పి ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా ఎలాంటి కదలికలు లేకపోవడంతో పాటు ఎక్కువ సమయం కంప్యూటర్ ముందు కూర్చోవడమే ఇందుకు కారణం. ఎక్కువసేపు కదలకుండా కూర్చోవడం శారీరక, మానసిక ఆరోగ్యానికి మంచిది కాదు. దీనివల్ల వెన్ను ఎముక రోజురోజుకు కుదించబడుతుందని, వెన్నుపై ఒత్తిడి పెరుగుతుందని, ఎక్కువసేపు కూర్చొని భంగిమను మార్చకుండా పనిచేయడం వల్ల వెన్ను కండరం బలహీనపడడం వల్ల నొప్పి వస్తుంది. అయితే డిజిటల్ బేస్డ్ వర్క్ చేస్తున్నప్పుడు ఉద్యోగులు కంప్యూటర్ ముందు కూర్చుని పని చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఉద్యోగులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వెన్నునొప్పి రాకుండా ఉండేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వైద్యులు చెబుతున్నారు. జీవనశైలి మార్పులు, మంచి రోజువారీ కార్యకలాపాలను అనుసరించడం ద్వారా వెన్నునొప్పిని నివారించడంలో సహాయపడతాయి. కంప్యూటర్ ముందు కూర్చున్నప్పుడు నిటారుగా కూర్చోవడానికి ప్రయత్నించండి. తరచుగా చిన్న వ్యాయామాలు చేయండి. నేలపై పాదాలతో సరియైన ఆఫీసు కుర్చీపై కూర్చోండి. పని మధ్య ప్రతి 30 నిమిషాలకు ఆగి మీ చేతులను చాచి 2 సార్లు నడవడం ప్రాక్టీస్ చేయండి. అప్పుడు శరీరం, మెడ, చేతులు, కాళ్లకు అవసరమైన వ్యాయామం, శరీరం ఉత్సాహంగా ఉంటుంది. వెన్నునొప్పి, ఇతర సమస్యలకు కారణాలు, పరిష్కారాలు. నిత్యం కుర్చీలో కూర్చోవడం వల్ల వెన్నునొప్పితో పాటు పని ఒత్తిడి వల్ల కూడా ఉద్యోగులు తలనొప్పి సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ తలనొప్పి సమస్య అనేక కారణాల వల్ల కనిపిస్తుంది. ఇవి ఒత్తిడి, కుర్చీపై కూర్చోవడం, సరిపడా నీళ్లు తాగకపోవడం, కంప్యూటర్ వైపు ఎక్కువ సమయం గడపడం వంటి కారణాల వల్ల వస్తాయి. ఈ ఆరోగ్య సమస్య ప్రాణాంతకం కానప్పటికీ కాలక్రమేణా శరీర ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. తలకు ఇరువైపులా నొప్పి లేదా ఒత్తిడి, నుదుటిపైన బిగుతుగా ఉండటం, స్కాల్ప్, మెడ, భుజాల్లో కండరాలు పట్టేయడం, మానసిక ఒత్తిడి వంటివి తలనొప్పికి అత్యంత సాధారణ లక్షణాలని నిపుణులు వివరించారు. ఉద్యోగులలో తలనొప్పిని నివారించడానికి ఉద్యోగాల మధ్య తరచుగా విరామాలు అవసరం. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి నీరు తాగండి, ధ్యానం చేయండి. కుర్చీపై మంచి భంగిమలో కూర్చోవడం వల్ల కండరాలు ఇబ్బంది పడకుండా ఉంటాయి. నొప్పిని తగ్గించడానికి నొప్పి నివారణ మందులు తీసుకోవడం ద్వారా కూడా తాత్కాలిక ఉపశమనం పొందవచ్చు. తలనొప్పి తగ్గకపోతే పరిస్థితిని సీరియస్గా తీసుకుని వైద్యులను సంప్రదించి తగిన చికిత్స చేయించుకోవాలని.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.